ఢిల్లీ ఎన్నికలు ఇది అసలు మాట్లాడాల్సిన అంశం. అటు ఖలిస్తానీ, ఇటు పక్కన నుంచి అక్కడికి రోహింగ్యాల రూపంలో, వలసవాదుల రూపంలో పెరిగిపోయిన మూక, ఈ రెండిటి మధ్యలో అంత విజయం ఎవరు ఊహించంది. దాని మీద మీరు ఏం మాట్లాడతారు?
మంచి మార్పు. ఎలా అంటే ఆపు తోపు అనుకున్నాడు, తన చీపురుతో తనే తొడవబడ్డాడు. ఎందుకంటే అతను డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ కాకుండా డిస్ట్రాయ్ అనే కాన్సెప్ట్ మీద అలా అలా బతికాడు. మనం ఢిల్లీలో ఆయన పేరు ఒక పోలీస్ ఆఫీసర్ని శరీరంలో ఎక్కడా గ్యాప్ లేకుండా కొన్ని వందల పోట్లు పొడిచి చంపేశారు కదా, దాన్ని కూడా వెకిలిగా మాట్లాడి. ఎప్పుడైనా మీకు ఉదాహరణ చెప్తాను, ఇది ఒక కాలిక్యులేషన్. ఒక హాస్టల్లో 100 మంది ఉన్నారు, రోజు ఉప్మా పెడుతున్నారు, వాళ్ళకి నచ్చలే, వార్డెన్తో గొడవపడ్డారు. సరే ఎందుకు, ఎవరికి ఏం నచ్చుతుందో మీరు ఓటింగ్ రాయండి, ఏది ఎక్కువ వస్తే అది వండుతాను అన్నాడు. ఎవడు కాడు, నాకు ఇడ్లీ ఇష్టం, నాకు పూరి ఇష్టం, నాకు చపాతి, నాకు వడ, నాకు బజ్జీ, వీళ్ళందరూ రాశారు. ఇందులో 22 మందికి ఉప్మా ఇష్టం. మళ్ళీ మెనూలో ఏముంది, మళ్ళీ ఉప్మా వచ్చింది.
ఉప్మా.
ఎందుకని? ఈ వడగాళ్ళు, బజ్జీగాళ్ళు, పూరీలోళ్ళు ఐక్యంగా లేరు. నాకు పూరి ఇష్టం అని నలుగురు, వడ ఇష్టం అని ఆరుగురు రాశారు. వీళ్ళు కొంచెం డిస్కస్ చేసుకుని దాని నుంచి తప్పించుకోవడం ఎలా అని ఆలోచించుంటే దాని నుంచి తప్పించుకుందిరుగా.
అవును.
ఇప్పుడు ఢిల్లీలో అలా వడలు బజ్జీలు అన్నీ కలిసి హిందువులు ఏకచిత్రాధిపత్యంగా ఆలోచిస్తే ఆ మార్పు వచ్చింది. ఈ మార్పు దేశమంతా వచ్చి ఒక పాటలో మేము 30 ఏళ్ల క్రితం పాడుకునేవాళ్ళం. ఏంటంటే, ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండోయ్, సమస్త మానవ కళ్యాణానికి చక్కని బాటను వేయండోయ్, భారత కీర్తిని నిలపండోయ్, పరధర్మమ్ములు పరతంత్రమ్ములు స్వతంత్ర భారత దరిత్రి తగవని తరతరాల మన చరిత్ర చాటిన పరమ సత్యమును గుర్తించండోయ్, పరకుతంత్రముల కూల్చండోయ్, భారత కీర్తిని నిలపండోయ్, మన భారత కీర్తిని నిలపండోయ్. అయితే ఢిల్లీలో విజయం వచ్చిందని జబ్బలు చచ్చుకోవడం కాదు, పక్కనున్న తమిళనాడులో తిరుపుండ్రం ఒక ఊర్లో ఆ కొండ కొండ ఆక్రమించాలని వీళ్ళు దాని మీద క్లాత్ వేస్తున్నారు తెలుసుగా, బస్సులో కర్చీఫ్ తెలుసు కదమ్మా, అందరూ బస్సులో కర్చీఫ్ వేస్తారు.
అవును. సుబ్రహ్మణ్య స్వామి వేస్తారు.
వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, బస్సు పైన దుప్పటేసేస్తుంటారు.
సో అందువల్ల ఈ దుప్పటి బ్యాచ్, కానీ హిందువుల యొక్క ఐక్యత చాలా చాలా బాగుంది. అలాగే కర్ణాటకలో వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా హిందువులు ర్యాలీ చేశారు.
అవును,
సో ఇంకా బ్యాలెన్స్ మన దౌర్భాగ్య ఈ రెండు రాష్ట్రాలే ఉంది.
తెలంగాణ ఇంకా ఆంధ్ర కొంచెం నయం, హైందవ శంఖారావం అయినా ఒకటి పెట్టింది. ఇక్కడైతే అసలు కాలు కదపాలన్నా భయం.
లేదు లేదు లేదు, అది జరిగి ఉండొచ్చు, కానీ స్పార్క్ అయితే తెలంగాణలోనే ఎక్కువ ఉంది.
ఓకే.
ఇక్కడ అంటే ఒక ఇనిషియేషన్ తీసుకుని ఉంటే హైందవ శంఖారావం ఇక్కడ ఇంకా డబల్ జరుగుద్ది, అది బెంగలేదు. అయితే హిందువులు మేలుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే, నిన్నగాక మొన్న నిజామాబాద్లో ఎక్కడో మన వాడు పండ్లో పూలో కొందామని వెళ్ళాడు. ఏ చాలా లేట్ అవుతుంది అని పక్క షాప్కి వెళ్ళాడు, అంతే. ఏ నా దగ్గర కొనవా అని చెప్పి వాడు వచ్చి కొట్టాడు. ఎందుకు కొడతావు అన్నాడు, మళ్ళీ కొట్టాడు. సో కాబట్టి కొనపోతే కొట్టే స్థితికి వాళ్ళు వచ్చారు అంటే వాళ్ళ దగ్గర కొన్నోడు తిన్నోడు హిందూ కాదు, వాడు గాండు, అంతే.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా బలం ఉంది అని చెప్పడంతో పాటు ఇంకా కొత్త కొత్తగా ప్రయత్నం చేయాలి అనే మా ఉత్సాహానికి కొంత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మాకు ఆసరాగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పే నెంబర్కి లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. ఆ విధంగానైనా మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.